ఈరోజు ఆరిలోవలో జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జాతీయ కార్యాలయం సర్వసభ్య సమావేశం జరిగింది. నూతన జాయిన్ అయిన సభ్యులు ప్రమాణ స్వీకారం జ చేశారు. దీని ముఖ్య అతిథిగా గాజువాక ఏసీపీ త్రినాథరావు, ఆరిలోవ సిఐ గోవిందరావు, జిల్లా న్యాయస్థానం ఐజీపీ సూరపూడి శ్రీనివాసరావు, హరే కృష్ణ.
ఈ ఎన్హెచ్ఆర్పి ఫోరం అంటే ఆ, మనకి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉన్నా కానీ దాంతో సంబంధం లేకుండా సపరేట్గా ఎన్హెచ్ఆర్పి ఫోరం అని పెట్టి ఎటువంటి ఆ, ఆ, అంటే ఫైనాన్షియల్గా ఎటువంటిది ఆశించకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీస్ చేయడం అనేది, సర్వీస్ మోటో అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ సర్వీస్ మోటోని అందుకొని ఇక్కడ ఈ ఎన్హెచ్ఆర్పి ఫోరం ఒకటి ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం అనేది చాలా శుభపరిణామం. ఆ, అదేవిధంగా ఆ, చాలామంది పేదవాళ్ళకి ఆ, మనకి ఆ, న్యాయం అనేది ఆ, జరగక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారికి ఒక పెద్దన్నలాగా ఈ ఎన్హెచ్ఆర్పి ఫోరం ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఆ, ఇక్కడ ఈ కార్యక్రమానికి ఆ, అన్న- వచ్చి వచ్చి అందరికీ ఎవరెవరైతే వచ్చారో, ఎవరెవరైతే చార్జ్ తీసుకుంటున్నారో అందరికీ.
Abolition of caste discriminations and caste system in India. This is the main motto of N H R P F and A C F to protect every citizen of the country for their particular rights. And uh, ఇంకొక ముఖ్య విషయం చెప్పదలుచుకుంటున్నాను నేను. You know who is the primary protector of human rights? మొట్టమొదట హ్యూమన్ రైట్స్ని కాపాడే అధికారం అలాగే కాపాడేది ఎవరు? ఎవరైనా చెప్పగలరా మన మెంబర్స్లో? Not need sir. ఒక ఆర్డినరీ పర్సన్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళలేరు. I will answer you. The first human rights protector is the Department of Police. మనకి ఏ కష్టం వచ్చినా ముందు మనం వెళ్ళేది పోలీస్ స్టేషన్కి వెళ్తాం. అండ్ ఇందాక కూడా మీకు ఒక విషయం చెప్పాను నేను. ఏదైనా మీ దగ్గరికి ఒక ఇష్యూ వచ్చినప్పుడు first of all you have to refer the.